Nandamuri Balakrishna ఈ పేరు సంచలనాలకు మరో పేరు. బాలయ్య ఏం చేసినా అది ఒక సంచలనమే. మొక్కుసూటితనం, నిఖార్సైన నందమూరి పౌరుషం ఆయన సొంతం. అలాగే తన తండ్రి గారైన నందమూరి తారక రామారావు గారి నుంచి సంక్రమించిన ఆస్తుల కన్నా అభిమాన సంపదనే ఎక్కువగా తెచ్చుకున్న వ్యక్తి బాలయ్య. తన నట జీవితంలో ఎన్నో ప్రయోగాత్మకమైన చిత్రాలు చేశాడు. ఇప్పుడు నూరవ చిత్రం కోసం Gautamiputra Satakarni పాత్రలో కనువిందు చేయబోతున్నాడు. దసరా కానుకగా ఈ చిత్రం టీజర్ను విడుదల చేశారు. ఇప్పటి వరకు ఈ టీజర్ను యూట్యూబ్లో సుమారు ఇరవై రెండు లక్షల మందికి పైగా ప్రేక్షకులు వీక్షించారు. పైగా ఈ వీడియోకు ఇరవై ఆరు వేల మంది లైక్స్ ఇచ్చారు. నిజంగా ఇది సంచలనమే. ఈ మాట ఎందుకు అనవలసి వచ్చిందంటే, సహజంగా సోషల్ మీడియాలలో ఈ మధ్య కాలంలో పెద్ద హీరోల టీజర్స్ను నలభై నుంచి యాభై లక్షల మంది చూస్తున్నారు. ఆ హీరోలందరూ కూడా యంగ్స్టర్సే. వారి అభిమానులకు ఈ సోషల్ మీడియాతో లింక్ ఎక్కువ. కానీ బాలయ్య వయస్సు యాభై ఏడు సంవత్సరాలు. పైగా అభిమానులకు కూడా ఈ సోషల్ మీడియాపై అవగాహన కూడా తక్కువ. బాలయ్య అభిమానులను గమనిస్తే సినిమా విడుదలయ్యిందా, థియేటర్కు వెళ్ళామా, సినిమా బాగుందా, హిట్టా, లేకపోతే మరో సినిమా ఎప్పుడు అన్న ఆలోచనలు తప్ప ఈ పబ్లిసిటీలు, వ్యూసులు అన్న ఆలోచనలు తక్కువ. అలాంటప్పుడు ఇరవై రెండు లక్షల వ్యూస్ Gautamiputra Satakarni కి వచ్చాయంటే నిజంగా సంచలనమే. అందుకే బాలయ్య బాలయ్యే అని అంటుంటారు నందమూరి అభిమానులు. బాలయ్య నటించే ఈ నూరవ చిత్రం పెద్ద హిట్ కావాలని కోరుకుందాం.